సాక్షి ఛానల్లో ప్రసారమైన డిబేట్ కార్యక్రమంలో రాజధాని అమరావతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జర్నలిస్టులు కొమ్మినేని శ్రీనివాసరావు రాజులను అరెస్ట్ చేయాలి అంటూ స్పీకర్ అయ్యన్న పాత్రుడు సతీమణి చింతకాయల పద్మావతి ఆధ్వర్యంలో మహిళా సర్పంచ్ లు అల్లంపల్లి శిరీష సత్యవతి అనకాపల్లి జిల్లా నర్సీపట్నం పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశారు అమరావతి దేవతలకు రాజధాని కాదని రాజధాని అంటూ చేసిన వ్యాఖ్యలు సమాజం సిగ్గుపడేలా ఉందని మహిళలు అన్నారు అంతేగాక అమరావతి ప్రజల గౌరవం ఆ ప్రాంత ప్రజల మనోభావాలను అమరావతికి ఉన్న బ్రాండ్ ఇమేజ్ ను కొందరు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు ఈ కార్యక్రమంలో తాండవ ప్రాజెక్ట్ చైర్మన్ కర్కర్ సత్యనారాయణ తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ అద్దెపల్లి సౌజన్య భారీ సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు ఈ రోజు మేమందరము కూడా స్త్రీలుగా ఇక్కడ ఎలా ఉన్నామంటే కారణం ఏంటో మీ అందరికి తెలుసు గత ఆరో తారీఖున జరిగిన అమరావతి వేస్య రాజధాని అని ఎంత అసభ్యకరంగా మాట్లాడారో మా అందరి మహిళలని కూడా మా మనోభావాలు తినేటట్టు మాట్లాడారు మేమందరము కూడా స్త్రీలుగా ఇక్కడ మేము కూడి మేము ఇలా మాట్లాడటం జరుగుతుంది మా ఆవేదన ఇలా వ్యక్తం చేసుకోవడం జరుగుతుందండి ఆ అయ్యా వైఎస్ జగన్ జగన్ గారు మీరు ఐదు సంవత్సరాల్లో చేసిన బాగోతం అంతా మాకు తెలుసు ప్రజలందరికీ తెలుసు ఇంకా కుళ్ళు రాజకీయాలు వదిలేయండి సార్ మీరు ఎందుకంటే మీకు ఏమైనా ఉన్నాయంటే మీరు మీరు చూసుకోండి కానీ ఇలా ఆడవాళ్ళని మధ్యలో లాగడం ఈ కుళ్ళు రాజకీయాలు చేయడం అనేది చాలా తప్పు ఎందుకంటే మాకు సత్తా లేక మాకు మాట్లాడడం తెలియక మేమైతే ముందుకు రావట్లేదు అనుకుంటున్నారు కానీ మా మా ప్రభుత్వం మీద గౌరవం చెప్పినా మేము ముందుకు రావట్లేదండి మా చంద్రబాబు గారు ఉన్నారంటే వారి మహిళల్ని ఎంతగానో వాళ్ళు వాళ్ళు మర్యాదిస్తారు గతంలో ఏం జరిగిందో ఇప్పుడు మా సహోదరి చెప్పారు ఆ విధంగా మేము ఏదో కూడా మేము ఆలోచించి ముందుకు అడిగి వేస్తాము అయితే అమరావతిలో కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారండి మొత్తం ఎస్సీ ఎస్టీ వాళ్ళని కూడా మీరు మాటలు చెప్పని బాధించారు అయితే దీన్ని వట్టిగా వదిలిపెట్టేది అయితే కాదండి మేము చాలా సీరియస్ గానే తీసుకుంటాం ఈ మ్యాటర్ ని అమ్మ బాతమ్మ మీకు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు తల్లి ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఆడవాళ్ళు ఏంటనేది మీరు ఒక ప్రెస్ మీట్ అది ఒక యాజమాన్యంలో మీరు ఉన్నారు కాబట్టి మీకు ఆడవాళ్ళు విలువ మీకు తెలుసు దయతో మీరు ముందుకొచ్చి దయించి మీరు మీరు బహిరంగంగా మాడ వాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పాలని అయితే మేము కోరుకుంటున్నాము దయచేసి మీరు ఇది గుర్తించాలి ఇంకొకసారి ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి రాకుండా మీరు జాగ్రత్త పడండి ఎస్సీ ఎస్టీ వాళ్ళంటే మీకేమి తక్కువ కాదు మేమైతే ఊరుకునే పరిస్థితే లేదు ఈ రోజు వైసీపీ ప్రభుత్వము సాక్షి ఛానల్ కి ప్రజలు చెప్పుతో కొట్టినట్టు బుద్ధి చెప్పిన కుక్కతో ఒక వంకరే అన్నట్టు ఇప్పటికీ వాళ్ళకి బుద్ధి రాలేదండి మనం వాళ్ళ అధికారంలో ఉండగా గతంలో చూసాం కళ్యాణ్ గారి సతీమణిని మాటి మాటికి ఏకవచనంతో దూషిస్తూ చిన్న పిల్లల వద్ద కూడా పెళ్ళాలు పెళ్ళాలు అని సీఎం హోదాలో ఉన్న వ్యక్తికే బుద్ధి లేకుండా మాట్లాడడం చూసాం అదే విధంగా తల్లి సమానురాలైన మన రాష్ట్రానికి సిఎం అయినటువంటి అప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి భువన సతీమణి అయినటువంటి భువనేశ్వరు గారిని మన అసెంబ్లీ సాక్షిగా ఏ విధంగా దూషించారో కూడా చూసాం ప్రజలు దానికి తగ్గట్టే వాళ్ళకి బుద్ధి చెప్పి వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్న వాళ్ళని పదకొండు అనే రెండు అక్షరాల నంబర్కి వాళ్ళని తీసుకొచ్చినా సరే ఇప్పటికీ వాళ్ళకి బుద్ధి రాలేదు మన దాయాదు దేశమైనటువంటి పక్కనున్న పాకిస్తాన్ వాళ్ళే వేళ్ళకంటే చాలా మంచి వాళ్ళని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వాళ్ళకి కనీసం పక్క దేశం మీద ప్రేమ లేకపోయినా వారి దేశం మీద వారికి ప్రేమ ఉంది వాళ్ళ మహిళల పట్ల వాళ్ళకి గౌరవం ఉంది కానీ మన మీద మన ఆంధ్ర స్త్రీల మీద వాళ్ళ ఆధారపడి వాళ్ళ అధికారాలు అనుభవించిన మహిళల పట్ల వాళ్ళకి కనీసం గౌరవం లేకుండా ఈ రోజు వేశ్యలు అని సంబోధించి మాట్లాడడం ఇది యావత్తు భారతదేశానికే చాలా సిగ్గుచేటైన విషయం ఇలాంటి వారికి త్వరగానే బుద్ధి చెప్పాలని కూటమి ప్రభుత్వం తరఫున అందరం ఈ రోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో గల పోలీస్ స్టేషన్కి వచ్చి మేము మహిళలు అందరూ కంప్లీం ఇవ్వడం జరిగిందండి తక్షణమే ఈ మా ఈ యాజమాన్యం పైన సాక్షి మన సాక్షి లేని సాక్షి ఛానల్ పై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుచున్నాము వెంటనే ఈ వైసీపీకి బుద్ధి చెప్పే విధంగా కూటమి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని మహిళలకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం ఈ రోజు ఆంధ్ర రాష్ట్రము మరియు యావత్తు ప్రపంచానికి మేము తెలియజేయవలసిన విషయం ఏంటంటే సాక్షి ఛానల్ యాజమాన్యం మరియు కొమ్మునేరి శ్రీనివాసరావు గారు కృష్ణం రాజు గారు వీళ్ళిద్దరితో పాటు సాక్షి చాలు యాజమాన్యం కలిపి ఏంటంటే అమరావతి రైతుల కోసం అసభ్యకరమైన మాటలు చెప్పారు అది ఎంతవరకు కరెక్ట్ అనేది మన వైఎస్ఆర్ సిపి నాయకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆరో తారీఖున అయింది అంటే ఈ రోజు తొమ్మిదో తారీఖు ఈ మూడు రోజుల నుంచి కథ విన్నట్టు వింటున్నారే తప్ప దాని మీద కనీసం స్పందించలేదు మీరు అది మీరు ఒకసారి గుర్తించుకోండి సార్ ఎందుకంటే మీరు గతంలో రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లలందరూ అక్క చెల్లెలు అన్నారు కదా మరి అక్క చెల్లెలు అంటే అదేనా విషయము ఈ అక్క అందరినీ వేసులే అని చెప్పి వాళ్ళు మాట్లాడుతుంటే మీరు వినసొంపుగా వింటున్నారా అని అడుగుతున్నాం మేము అది మేము అనుకోవడం అస మేము అనుకోవడం అసలతలేండి ఎందుకంటే తల్లిని చెల్లి మీరు అవసరానికి ఉపయోగించుకొని విడిచిపెట్టిన వారు మేము అనుకోవడం కూడా చాలా తప్పని మేము గమనిస్తున్నాము అదే మా నాయకునికి వస్తే భారతీ రెడ్డి గారిని షేబ్రోజు కిరణ్ అనే సోషల్ మీడియా కార్యకర్త జస్ట్ ఒక మాట అన్నారో లేదో అని చెప్పి మీరు చేసేస్తే దానికి మా గౌరవ ముఖ్యమంత్రి వదిలేటువంటి చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించి పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఆయన ఐదు సంవత్సరాలు కష్టపడ్డారండి కానీ కనీసం ఆలోచించలేదు ఆడతల్లు అంటే నాకు దేవతలతో సమానమనే ఒక నిబద్ధతతో మా చంద్రబాబు నాయుడు గారు ఆయన వెంటనే సస్పెండ్ చేశారు ఆయనకి మీకు ఉన్న తేడా ఇదని మేము ఈ సందర్భంగా మరొకసారి చెప్తున్నామండి అండి ఇంకొక విషయం అండి అమరావతి నేను గెలిచిన వెంటనే అమరావతి రాజధాని చేస్తానని చెప్పి మీరు మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పి గెలిచిన తర్వాత మూడు ముక్కలాడు చేశారు తప్ప ఏ రోజైనా రాజధాని కోసం మీరు మాట్లాడారని మేము అడుగుతున్నాం అదే విధంగా ఈ రోజు మేము గెలిచి ఒక సంవత్సరం కూడా అవలేదు అమరావతి కోసం మా నాయకులు ఎంత పాటు పడుతున్నారు అనే విషయం మీరు అందరూ గమనించాలి అమరావతి కోసం మీరు ఎన్ని విధాలుగా మాట్లాడారో ఎడారు అన్నారు శ్మశానం అన్నారు మీకు నచ్చినట్టు మాట్లాడారు కానీ దేనికి మేము స్పందించకంటే ఆడవాళ్ళు బయటకు రాకుండా సైలెంట్ గా ఉన్నవంటే మాలో ఇదిలా కాదండి ఆడవాళ్ళు కానీ కళ్ళు తరిస్తే ఆదిశక్తులు వంటి వాళ్ళు మీరు ఒకసారి గట్టిగా గమనించుకోండి ఏమనుకుంటున్నారు మీరు మీకు బుద్ధి చెప్పినా బుద్ధి లేదనమాట నూట యాభై ఒక సీటు నూట యాభై ఒక అని చెప్పి విరవీ గారు కదా మధ్యలో ఐదు అడగొట్టేసి పదకొండే ఇచ్చారు మీకు మీకు ఇప్పటికైనా బుద్ధి ఉందా అని మేము అడుగుతున్నాం దీన్ని కూడా మీరు ఒకసారి గమనిస్తారని మరోసారి చెప్తున్నాం మరొక విషయం అండి మీ ఛానల్ వాళ్ళందరికీ మేము మనం చేసుకుంటే ఏంటంటే ఛానల్ అంటే మేము అందరం గౌరవిస్తామండి నిజంగా చెప్పాలంటే ఏదైనా మీటింగ్ లోకి వెళ్ళామంటే పెద్దలతో పాటు మీకు ఒక గౌరవం అనేది మేము ఇస్తుంటాము కానీ ఈ రోజు ఆ సాక్షి ఛానల్ వాళ్ళు ఏం చేస్తారండి ఆడవాళ్ళు అసభ్యకరంగా వేసి అడుగుతున్నారు అంటే మేడం రెడ్డి గారు మాతో పాటు మీరు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు మమ్మల్ని అంటే మిమ్మల్ని కూడా అన్నట్టే అది కూడా మీరు ఒకసారి గమనించండి మీరు ఆ ఛానల్ని నడుపుతున్నారు యాజమాన్యం ఉంది ఒకసారి చెప్పండి చెప్పి ఇది తప్పు అని చెప్పి చెప్పండి చెప్పకపోతే పెద్దవాళ్ళతో ఎవరితో చెప్పించండి మేడం అంతే తప్ప ఆడవాళ్ళు అంటుంటే మీరు వినసొంపుగా వినొద్దు అని చెప్పి ఇంకోసారి మనం చేసుకుంటున్నాను అదేవిధంగా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా రాజధాని కోసం మీరు పాటు పడ్డ రోజే లేదు కానీ మేము సంవత్సరం వచ్చేటప్పటికి ఇన్ని ఇన్ని విధాలుగా ఏ ఏ డెవలప్మెంట్ అయినా చూసి మీరు వారో లేక అప్పుడు అమరావతి శ్మశానం అన్నారు ఈ రోజు రాష్ట్రాన్ని మీరు శ్మశానం చేసేద్దాం అనుకుంటున్నారు కాబట్టి ఈ కొమ్మనేల శ్రీనివాసరావుకి ఇంకో రామకృష్ణరాజు గారికి వీళ్ళిద్దరికీ కూడా సెక్షన్ ఎన్ని ఉన్నాయో అన్ని విధాలుగా కూడా మీరు శిక్షణ విధిస్తారని కోరుకుంటున్నామండి మేడం అనిత గారు మీకు ఒక మనవి చేస్తున్నాము మీరు కూడా మాలాంటి మహిళ కాబట్టి ఎన్ని శిక్షలు ఉంటే అన్ని శిక్షలు వేసి వాడు ముక్కు పిండి తీసుకొచ్చి శిక్ష విధించవలసిందిగా మేము కోరుకుంటున్నామండి దయచేసి ఈ విన్నపం వింటారని కోరుకుంటున్నాం